అందరికీ నమస్కారం. ఆ, ఏపీ చంద్రబాబు ప్రభుత్వం అంటే కూటమి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ, ఎన్డీఏ కూటమి టూ డేస్ బ్యాక్ అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టింది. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత కొన్ని నిజాలు, కొన్ని వాస్తవ అంకెలు ఆ, ప్రజలకు తెలిసి వచ్చాయి. ఆ, గతంలో ఇదే చంద్రబాబు, ఇదే పవన్ కళ్యాణ్, ఇదే పురంధేశ్వరి గారు మాట్లాడిన మాటలకి ఇప్పుడు చూపించిన మాటలకు చాలా వ్యత్యాసం ఉంది. అప్పుడు దీంతో ప్రజలు కూడా డిసైడ్ అవుతున్నారు. అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి గారు మాట్లాడిన మాటలన్నీ ఆ, అబద్ధము, దుష్ప్రచారాలు చేస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగుకు ముందు, ఎలక్షన్స్కు ముందు ఆ, చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధేశ్వరి గారు మాట్లాడిన మాటలు ఏంటంటే, ఒకరు పది లక్షలు అన్నారు, ఒకరు పదకొండు, పన్నెండు, అది లాస్ట్కి పద్నాలుగు లక్షల కోట్ల వరకు తీసుకెళ్ళి పద్నాలుగు లక్షల కోట్లు చేసేసి ఆ, ఏపీని దివాలా తీసే విధంగా పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేశారు, ఆ, ఏ- ఏపీని శ్రీలంక చేశారు అని చెప్పి చాలా దుష్ప్రచారం చేశారు. అది పెద్ద ఇంపాక్ట్ ప్రజల్లోకి వెళ్ళింది. దాని ఇంపాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి తగిలింది. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. తర్వాత చంద్రబాబు గారు గెలిచారు. సో వాస్తవాలకు నిజాలు ఎంత? ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రోజులు బడ్జెట్ లేదు. ఇప్పుడు ఇన్ని రోజులకి, ఎందుకంటే జూన్లో అధికారం వచ్చినా కానీ వీళ్ళు బడ్జెట్ ఒక ఐదు నెలలు డిలేగా ఇప్పుడు రీసెంట్గా ఆ, నవంబరు నెలలో ప్రవేశపెట్టారు. నవంబర్ ప్రవేశపెట్టిన తర్వాత ఇప్పుడు ఈ బడ్జెట్లో మనకు అప్పులు యాక్చువల్ ఎంత ఉంటుంది, దీంట్లో ఎవరు అబద్ధాలు చెప్పడానికి లేదు, తప్పుడు అంకెలు వేయడానికి కాదు. అది ఎందుకంటే అసెంబ్లీది కాబట్టి ప్రతి ఒక్క అంకె కూడా కరెక్ట్గా ఉంటుంది, అధికారులు ప్రిపేర్ చేస్తారు కాబట్టి దీంట్లో అంకెల గారడి అంకెల గారడి బడ్జెట్లో ఉంటుంది కానీ అప్పుల్లో మాత్రం ఉండదు. అప్పుల్లో ఎగ్జాక్ట్ ఎంత అప్పులు ఉన్నాయి అనేది క్లియర్గా పబ్లిక్ తెలిసిపోయింది. ఎంత అని అంటే ఆ, రాష్ట్ర అప్పులు రెండు వేల ఇరవై నాలుగు అప్పుల్లో వీళ్ళు చూపించింది, అంటే చంద్రబాబు గారి ప్రభుత్వం చూపించింది రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర అప్పులు వచ్చి ఆరు పాయింట్ నలభై ఆరు లక్షలు. యాక్చువల్గా రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటికి నాలుగు లక్షల తొంభై ఒక్క కోట్లు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టయానికి ఆ, అప్పులు ఎంత ఉన్నాయంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయారు. చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చాక నాలుగు లక్షల తొంభై ఒక్క కోట్లు ప్లస్ గ్రాంట్లు, గ్రాంట్ రూపంలో తెచ్చిన అప్పులు కలుపుకుంటే గ్రాంట్ల రూపంలో తెచ్చిన అప్పులు లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు. ఈ రెండు కలుపుకుంటే యాక్చువల్గా ఉన్న అప్పులు అయితే ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు మాత్రమే. ఈ ఇది అసెంబ్లీ సాక్షిగా మన ఏపీ రాష్ట్రానికి ఉన్న అప్పులు ఆరు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు. కానీ గతంలో ఆ, పురంధేశ్వరి గారు ఏం మాట్లాడినారంటే ఆ, రెండు మాటలు మాట్లాడారు. ఆ, ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై మూడున పురంధేశ్వరి గారు, బీజేపీ అధ్యక్షురాలు, ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు పదకొండు లక్షల కోట్లు అని చెప్పారు. వెంటనే అంటే ఒక ఐదు నెలలు గడవక ముందే ఏడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో పన్నెండున్నర లక్షల కోట్లకు చేరింది అన్నాడు. ఐదు రెట్లు ఎట్లా వెళుతుంది? ప పదకొండు లక్షల నుంచి ఐదు నెలల్లో పన్నెండున్నర లక్షనా? ఏదో మా మాట్లాడాలని చెప్పి రాజకీయ ఉపన్యాసాల టైప్లో ఏదో అంకెలు చెప్పేశారు. సరే, తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు కూడా విమర్శించారు. ఏమని? పదే పదే ఏంటంటే జగన్ ఢిల్లీకి వెళ్ళినప్పుడు అంటే ఇంకా ఏపీ ప్రజల గురించి, ఏపీ రాష్ట్రానికి కావాల్సిన నిధుల గురించి ఇంకా వేరేటి ప్రధానితో ఏం చర్చించకుండా ఎంతసేపు ఉన్నా అప్పులు తెచ్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారని చెప్పి పదే పదే మన పవన్ కళ్యాణ్ గారు విమర్శించారు. తర్వాత ఇంకా చంద్రబాబు గారితో ఇందాక మాట్లాడాం కదా, ఆయన ఎక్ పది పదకొండు పన్నెండు పద్నాలుగు లక్షల వరకు మాట్లాడి ఆ మాటలే చంద్రబాబు గారు మాట్లాడిన ప్రతి ఒక్క ఎలక్షన్ వేదిక మీద పద్నాలుగు లక్షల కోట్లు అని చెప్పి ప్రజలను భయభ్రాంతులను చేశారు. ఆయన మాటలనే ఈవెన్ ఎల్లో మీడియా అంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఇంకా మనకు తెలుసు కదా ఎల్లో మీడియా అంటే, వాళ్ళు కూడా పత్రికా విలువలు వాస్తవాలంతా ఏమీ తెలియకుండా వాళ్ళు కూడా అదే ప్రచారం చేసినారు. ప్రజలకు వాస్తవాలు చెప్పాలి కదా. జర్నలిజము, మీడియా హౌసెస్ అంటే దానికి ఒక రెస్పెక్ట్ ఉంది. ఫోర్త్ ఎస్టేట్ అంటే ప్రజల తరపున ప్రజలకు నిజాలు చెప్పాలి, ప్రజలకు శ్రేయస్సు కోసం పనిచేయాల్సింది జర్నలిజము, మీడియా హౌసెస్. కానీ ఒక ప్రభుత్వానికి వత్తాసు పలుకుతూ ప్రభుత్వం ఒక ప్రభుత్వానికి అధికారంలో తెచ్చుకోవడం కోసము ఈ విధంగా ఈవెన్ మీడియా హౌసెస్, జర్నలిస్టులు, జర్నలిజం కూడా విలువలను పక్కన పెట్టేసి ఈ విధంగా పద్నాలుగు లక్షల కోట్లని రోజు ఊదరగొట్టడం ఈ ఎల్లో మీడియాలో. చంద్రబాబు గారు ఇదే మాట్లాడడం ఏమంటే శ్రీలంక అయిపోతుంది, అప్పుల పాలు పద్నాలుగు లక్షల కోట్లు శ్రీలంక అన్నారు. యాక్చువల్గా వాస్తవానికి అప్పులు చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లోనే క్లియర్గా గ్రాంట్లు రెండు అన్నీ కలుపుకుంటే, గ్రాంట్లు కూడా కాకుండా ఉంటే నాలుగు పాయింట్ తొంభై ఒక్క లక్షలే, గ్రాంట్లది కూడా కలిపితే ఆరు లక్షల నలభై ఆరు కోట్లు. సరే, ఇదంతా జగన్మోహన్ రెడ్డి చేశారా? అదన్నా సరే అట్లనే చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు, అధికారంలోకి వచ్చారు, పాలన చేపట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి అధికారంలోకి వచ్చేటానికి రాష్ట్ర ప్రభుత్వము అంటే చంద్రబాబు గారి ప్రభుత్వము జగన్మోహన్ రెడ్డి గారి హ్యాండ్ ఓవర్ చేసిన అప్పులు ఎంతంటే మూడు లక్షల ముప్పై ఒక్క వేల కోట్లు. ఎంత? చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో హ్యాండ్ ఓవర్ చేసిన డబ్బులు, అప్పులు, డబ్బులు కాదు అప్పులు, డబ్బులు ఆయన పెట్టింది వంద కోట్లే. అది ఎందుకంటే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కూడా చెప్పారు, ఈనాడు రామోజీరావు గారు చెప్పారు, యనమల రామకృష్ణుడు చెప్పారు. ఖజానాలో రెండు వేల పంతొమ్మిదికి ఉండేది వంద కోట్ల డబ్బులు, కానీ అప్పులు ఎంత అంటే మూడు లక్షల ముప్పై ఒక్క కోట్లు జగన్మోహన్ రెడ్డి సీఎంగా అయ్యే టయానికి. తర్వాత ఆయన దిగిపోయే టయానికి ఆరు లక్షల నలభై ఆరు కోట్లు, అంటే పద్నాలుగు పర్సెంట్, పద్నాలుగు పాయింట్ తొమ్మిది పర్సెంట్ పెరిగింది. మూడు లక్షల ముప్పై ఒక్క నుంచి ఆరు లక్షలు ఆరు పాయింట్ నలభై ఆరు లక్షలు. ఎక్కడండి, ఎక్కడ పద్నాలుగు లక్షలు?
ఆయన చేసింది అంతా కలిపినా కానీ రెండు రెండున్నర లక్షల కోట్లు అప్పు చేశారు. దానికి పద్నాలుగు లక్షల కోట్లు శ్రీలంక చేశారని దుష్ప్రచారం చేసి ప్రజలకు భయభ్రాంతులను చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారం నుంచి దింపారు.